కళాభ్యాం చూడాలంకృతశశికళాభ్యాం నిజతపః ఫలాభ్యాం భక్తేషు ప్రకటితఫలాభ్యాం భవతు మే శివాభ్యామస్తోకత్రిభువనశివాభ్యాం హృది పునః భవాభ్యామానందస్ఫురదనుభవాభ్యాం నతిరియం. ఈ శ్లోకంలో స్వామివారు ఏం చెప్తున్నారంటే, అమ్మవారు అయ్యవారు ఎట్లాంటి వారు అన్నది వివరిస్తున్నారు. ఇద్దరు కళామూర్తులు, చతుషష్టి కళారాధ్య కళామూర్తులిద్దరు శిఖలో చంద్రరేఖను ధరించి ఒకరి తపస్సుకి మరొకరు ఫలితంగా ఉంటూ యావత్ ప్రజానికానికి శుభప్రదాతలై భక్తాభీష్ట ప్రియులై ఆనందస్వరూపులుగా సాత్క సాక్షాత్కరించే ఆ పార్వతీ పరమేశ్వరులకు నా నమస్కారములు అని చెప్పి తెలియజేస్తూ మొట్టమొదటి శ్లోకాన్ని ఆరంభిస్తున్నారు.